మౌలానా ఎస్ఐ గారికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. ఆ సమాచారం ఆధారంగా సంభాని నగర్లో ఒక అపార్ట్మెంట్లో ఉండే ఆలస్యం వినయ్ కుమార్ అనే వ్యక్తి ఇల్లీగల్ గా ఎటువంటి పర్మిషన్ లేకుండా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి mega bumper offer lucky draw ఐదు వందల రూపాయలకే ఐదు వందల అరవై మూడు గజాల తూర్పు ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సుమారు ముప్పై లక్షల విలువ గలది ఇస్తామని చెప్పేసి ఒక్కొక్క ఇట్లా పుస్తకాలు ఒక యాభై పుస్తకాలు ప్రింట్ చేపించి దీంట్లో ఒక్కొక్క పుస్తకంలో ఒక వంద రిసిప్ట్ల చొప్పున ఒక్కొక్క దానికి ఐదు వందల రూపాయల చొప్పున కలెక్ట్ చేస్తున్నాడని ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్ఐ గారు మా సిబ్బందితో పంచసాక్షుల సమక్షంలో రైడ్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి ఇరవై ఏడు పుస్తకాలని, ఐదు వందలు ఇట్లాంటి ఐదు వందల ముప్పై మూడు రిసిప్ట్ ఇచ్చిన కాపీస్ ని కూడా అతని దగ్గర నుంచి సీజ్ చేయడం, అతని ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. నిన్న అతని కన్ఫెషన్ మేరకు ఇతను ఇంకొక పదమూడు మంది వ్యక్తులను ఇతను నియమించుకున్నాడు. ఇతను ఒక్కొక్క రిసిప్ట్ కి ఇతనికి యాభై ఐదు వందల రూపాయలు వస్తే దాంట్లో యాభై రూపాయలు వాళ్ళ కమిషన్ వచ్చే విధంగా మాట్లాడుకొని అట్లాంటి పదమూడు వందల వ్యక్తికి పదమూడు మంది వ్యక్తికి వ్యక్తులకి మిగతా పుస్తకాలను కూడా ఆయన సప్లై చేయడం జరిగింది. అందులో ఈ రోజు మేము మొత్తం ఇతను అక్యూజ్డ్ కాకుండా ఇంకొక పదకొండు మందిని కూడా ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం పన్నెండు మందిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అదే రకంగా పోలీస్ నుంచి ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి మోసాలకు మీరు లోను కావద్దని మా శాఖ తరఫున మేము కోరుతున్నాం. ఇట్లాంటి ఎవరైనా ఇట్లాంటి మోసాలు చేస్తున్నారు, ఇట్లాంటి లక్కీ డ్రా అనేసి ఇంకేదైనా రూపంలో ఏదైనా మోసం చేసే అవకాశం ఉంటే ఇమీడియట్ గా డయల్ హండ్రెడ్ కి కాల్ చేయండి, లేకపోతే మీ లోకల్లో ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్ కన్నా కాల్ చేసి తెలుపగలరని కోరుచున్నాం. ఈ రైడ్ చేసిన మౌలానా ఎస్ఐ గారిని అండ్ సిబ్బందిని అందరినీ కూడా మా నేను అండ్ మా A C P Khammam town sir, C P sir కూడా అభినందించడం జరిగింది. Thank you very much.